ఏంటోనండి, పిల్లలకి ఎంత ప్రేమగా చేసి పెట్టినా, ఎంత మంచిగా రకరకాలు వాళ్ళకి అడిగినయన్నీ వండి పెట్టినా గానీ, ఎందుకోనండి బయట ఫుడ్ తినడానికి ఎంత ఇష్టపడతారంటే, అలా ఇంట్లో ఫుడ్ కూడా ఇష్టంగా తినరండి. మనం ఇదే కర్రీని ప్రేమగా వండి పెట్టామనుకోండి, అస్సల మీ బాలేదు, తినబుద్ధి కావట్లేదు, ఒక్కడికన్నా వద్దు, అది ఇది అని అంటారండి. కానీ బయట మాత్రం బయట తెస్తే మాత్రం అది ఎంత వరస్ట్‌గా అన్నా ఉండనియండి, వాళ్ళకి మాత్రం నోటికి కమ్మగా సూపర్ సూపర్ అని చెప్పి లొట్టలేసుకుంటా తింటారు. మా అమ్మాయి కూడా అంతేనండి. ఈరోజు టీ టైమ్ అండ్ బేకరీ ఉంది కదా నాడాకోడూరు సెంటర్లో, అక్కడైతే మష్రూమ్ కర్రీ అనమాట. మష్రూమ్ కాజు కర్రీ అను రుమాలి రోటీ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇదిగోండి ఎంత ఇష్టంగా తింటుందో చూడండి. అలా ఇంట్లో నేను ఏది చేసి పెట్టినా ఎంత కమ్మగా ఉన్నా వంక పెట్టకుండా మాత్రం ఉండదు మా పాప. చూడండి, డబ్బులు పెట్టి ఖర్చు పెడితే పిల్లలకి ఏదైనా అమృతంలా ఉంటుంది.